ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ అద్భుతమైన చదువును అనంతమైన తండ్రి చదివిస్తారు. కావున తండ్రిపై మరియు వారి చదువుపై ఎటువంటి సంశయము కలుగకూడదు. పూర్తి నిశ్చయము ఉండాలి. మీరు నిరంతరము స్మృతి యాత్రలోనే ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని కింద పడేసిన మాయా శత్రువు ఇప్పుడు కూడా మీ వెనుకే ఉన్నాడు. మాయా రావణుడు మిమ్మల్ని వెంటాడడము వదలడు. కావున పొరపాట్లు చేయకండి. మీరిప్పుడు సంగమయుగములో ఉన్నా కానీ అర్ధకల్పము మాయా రావణుడికి చెందినవారిగా ఉన్నారు. కావున అతడు అంత త్వరగా మిమ్మల్ని వదలడు. స్మృతిని మరచిపోతే మాయ వికర్మలను చేయిస్తుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడూ ఆసురీ మతముపై నడవకూడదు. ఒక్క ఆత్మీక తండ్రికి అనేక మంది పిల్లలు ఉన్నారు. వారు అందరినీ చదివిస్తున్నారు. శివబాబా మీకు తండ్రి, తరువాత టీచరు, ఆ తరువాత సద్గురువు కూడా. వారే మీకు డ్రామా ఆది మధ్యాంత రహస్యాలను తెలియచేస్తున్నారు. శివబాబా అనంతమైన తండ్రి. మీకు ఎప్పుడూ వీరిపై సంశయము రాకూడదు. అనంతమైన చదువును అనంతమైన తండ్రి తప్ప ఇంకెవ్వరూ చదివించలేరు. వారు మిమ్మల్ని పావన ప్రపంచములోనికి కూడా తీసుకుని వెళ్తారు. ఇది పతిత ప్రపంచము. పావన ప్రపంచములోనికి బాబాయే తీసుకుని వెళ్తారు. వారు తండ్రి, టీచరు, సద్గురువు. ఇప్పుడు బ్రహ్మ శరీరము ఆధారముగా మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు ఎలాంటి కర్మలను చేస్తారో మరలా ఆ విధమైన ఫలితాన్నే పొందుకుంటారు. సత్య త్రేతాయుగాలు అనగా అమరపురి. మీరు అక్కడికి వెళ్తున్నారు. మీకు ఎంతో సంతోషము ఉండాలి. ఈ చదువును ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ చదివించలేరు. మిగిలిన టీచర్లు అందరూ దేహదారులే, సాధారణమైన మనుష్యులే. శివబాబా పతిత పావనుడు, దుఃఖహర్త, సుఖకర్త. మీరిప్పుడు వారి సన్ముఖముగా కూర్చున్నారు. రాజయోగాన్ని నేర్చుకుంటున్నారు.
మధురమైన పిల్లల్ని చదివించటానికే బాబా ప్రతి కల్పము వస్తారు. బ్రహ్మ తనువులో ప్రవేశిస్తారు. ఇది ఏ శివ భగవాను వాచ. శివబాబా నిరాకారుడై ఉండి జ్ఞానసాగరునిగా కూడా ఉన్నారు. వారికి ఏ ఆకారము లేదు అని భావించడము పొరపాటు. వారు జ్ఞానసాగరుడు మరియు సుఖసాగరుడు కూడా. వారు ప్రజాపిత బ్రహ్మాలోకి ప్రవేశించి మనకు తెలియచేస్తున్నారు. పిల్లలు, ఎప్పుడూ పొరపాట్లు చేయకండి. మిమ్మల్ని క్రింద పడేసిన శత్రువు ఇప్పుడు కూడా మీ వెన్నంటే ఉన్నాడు. అతడు మిమ్మల్ని వెంటాడడం వదలడు. మీరు సంగమయుగములో ఉన్నా మీరు అర్ధకల్పము రావణుడితో చెలిమి చేశారు. మీరు అప్రమత్తంగా ఉండకపోతే రావణుడు మీచే వికర్మలను చేయించేస్తాడు. దాంతో ఏదో ఒక దెబ్బ వేసేస్తాడు. శివుడు ఉన్నతోన్నతమైన భగవంతుడు. శంకరుడు ఆకారి దేవత. శివుడు శంకరుడు ఒక్కరే అని భావించడము పొరపాటు. ఎందుకంటే ఇద్దరి పాత్రలు వేరువేరు. మీరు బాగా చదువుకుని కర్మాతీత స్థితికి చేరుకోవాలి. అప్పుడే అందరూ ఇల్లైన పరంధామానికి చేరుకుంటారు. ఇదంతా శివబాబా పెద్ద మాల. మరలా మీరే పరంధామము నుండి నంబరు వారీగా సాకారములోనికి వస్తారు. మీరు విష్ణుమాలలోని మణులు. సూర్యవంశీ పదవిని పొందుటకు మీరు బాగా చదవాలి. చదువు లేకుండా ఆ పదవిని పొందనేలేరు. ఇది సత్యనారాయణుడి సత్యమైన కథ. బాబా చెప్తున్నారు, మీరు వికారాలను దానముగా ఇచ్చినట్లయితే మీపై ఉన్న గ్రహణము వదులుతుంది. ఈ కలియుగాంతములో అందరిపై రాహుదశ ఉంది. భారతదేశంపై బృహస్పతి దశను కూర్చోబెట్టేందుకు బాబా వచ్చారు. ఆరిపోయిన ఆత్మాదీపాలను జ్ఞానమనే నూనెతో వెలిగిస్తున్నారు. శివబాబా చైతన్యమైన దీపము. ఈ దీపముపై కొంతమంది పూర్తిగా బలిహారమైపోతారు, మరికొందరు చుట్టూ తిరిగి వెళ్ళిపోతారు. ఈశ్వరీయ యజ్ఞ ప్రారంభములో శివబాబా దీపముపై ఎంతోమంది దీపపు పురుగుల వలె బలిహారమయ్యారు. డ్రామా ప్లాను అనుసారంగా బట్టి తయారు కావలసి ఉంది. కల్పకల్పము ఇలా జరుగుతూ ఉంటుంది. ఏదైతే గతించిందో అదంతా కల్పపూర్వము కూడా జరిగింది. ముందు ముందు కూడా మళ్ళీ అదే జరుగుతుంది.
నేను ఆత్మను అనే నిశ్చయముతో పాటు శివబాబాయే నన్ను చదివిస్తున్నారు అనే నిశ్చయము కూడా అవసరము. ఆత్మీక తండ్రిని ఎప్పుడూ మరచిపోవద్దు, వారి చేతిని వదిలిపెట్టవద్దు. శివబాబా అనంతమైన తండ్రి. వీరు సర్వుల సద్గతిని చేసేవారు. మరలా ఐదు వేల సంవత్సరాల తరువాత వస్తారు. సత్యయుగములో చాలా కొద్ది మంది మనుషులే ఉంటారు. ఆ సమయంలో మిగతా ఆత్మలందరూ శాంతిధామంలో ఉంటారు. ఈ జ్ఞానము సర్వోన్నతమైనది. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ వినిపించలేరు. ఇది ఎవ్వరి బుద్ధిలోనూ కూడా కూర్చోదు. వృక్షపతి అయిన బాబా అందరికీ బృహస్పతి దశను కూర్చోబెడుతున్నారు. ఆత్మారూపీ దీపములో రోజు జ్ఞానమనే నూనెను పోయాలి. సదా ప్రజ్వలితమై ఉండాలి. మిమ్మల్ని ఎప్పుడూ మాయా తుఫాను కదిలించకూడదు. పూర్తిగా దీపపు పురుగులుగా అయ్యి దీపమైన శివబాబాకు బలిహారము కావాలి. వరదానము: సదా ఒక్క తండ్రి స్నేహములో ఇమిడిపోయి ఉండే సహయోగి సహజయోగి ఆత్మాభవ. ఏ పిల్లలకైతే తండ్రిపై అతి స్నేహము ఉంటుందో అటువంటి స్నేహి ఆత్మలు సదా తండ్రి శ్రేష్ఠ కార్యములో సహయోగిగా అవుతారు. ఎవరు ఎంత సహయోగిగా ఉంటారో అంత సహజ యోగిగా అవుతారు. తండ్రి స్నేహములో ఇమిడి ఉండే సహయోగి ఆత్మ ఎప్పుడూ మాయకు సహయోగిగా కాదు. స్లోగన్: మీ ప్రేమాశ్రువులు పరమాత్ముని హృదయ పేటికలో ముత్యాలుగా అవుతాయి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.